Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే సిటీ సెంటర్లో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక అందమైన విశాలమైన G+2 building కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. బిల్డింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. సో ఎలివేషన్ కానీ, ఇంటీరియర్ కానీ, ఏరియా కానీ, సో ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంది. ఒక్కసారి మీరు చూస్తే కనుక బడ్జెట్ అనేది మాకు విషయం కాదనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ అనేది నెక్స్ట్ లెవెల్ ప్రాపర్టీ అండి. ఒక్కసారి మీరు చూడండి. సో ఈ ప్రాపర్టీ చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఏరియా పరంగా చాలా చాలా బాగుంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు. ఈ ఇల్లు అయితే ఇంద్రభవనం లాగా చాలా అందంగా ఉందండి. బడ్జెట్ విషయంలో మాకు అసలు ఇబ్బందే లేదనుకుంటే కనుక ఇది నెక్స్ట్ లెవెల్ ప్రాపర్టీ. మొత్తం మనకి 4,82,00,000 రూపాయలకి అయితే సేల్కి వచ్చిందండి. 537.5 గజాల ఇల్లు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 55.5 వెడల్పు, 87 లోతు అయితే వస్తుందండి. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ మనకి 80,000 రూపాయల పైనే ఉందండి. సో ఈ బిల్డింగ్ వాల్యుయేషను, ఈ ల్యాండ్ వాల్యుయేషన్ చూసుకుంటే కనుక కనీసం మనకి 6.5 కోట్ల పైనే వాల్యూ చేస్తుంది. కానీ మనకి ఇప్పుడు 4,82,00,000 రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి ఈ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది. అంటే మొత్తంగా మనకి 90,400 రూపాయలకండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇటు మనకి రోడ్డు కూడా చూసుకుంటే కనుక అమరావతి రోడ్డు కూడా కనెక్ట్ అయ్యే డొంక రోడ్ ఏరియా అనమాట. సో మన డొంక రోడ్ నుంచి కేవలం 200 మీటర్ల దూరం అయితే వస్తుందండి. Arundelpet 6th line class and decent ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అండి. సో ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, మన అమరావతి ఆ రాజధానికి చుట్టుపక్కల ఉండే అన్ని ఏరియాలో, అంటే మన విజయవాడ, అమరావతి, గుంటూరు, సో ఈ సరౌండింగ్లో అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.